అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. పవిత్ర ఖురాన్లోని అతిపెద్ద, అత్యంత ముఖ్యమైన అధ్యాయానికి అల్-బఖరా అని పేరు పెట్టారు. అల్-బఖరా అంటే ఏంటో తెలుసా? ఆవు అని అర్థం. ఆలోచించండి, ఒక సాధారణ జంతువు పేరును ఇంతటి ప్రాముఖ్యత ఉన్న అధ్యాయానికి ఎందుకు పెట్టాలి? దీని వెనుకున్న కథ ఏంటి? దానిలో ఉన్న పాఠాలేంటి? పదండి, ఈరోజు ఈ వివరణలో చూద్దాం.
అవును, ఇదే మన ముందున్న అసలు ప్రశ్న. ఒక మర్డర్ మిస్టరీ, ఒక దైవిక ఆదేశం, ఇంకా మనుషుల మొండితనం చుట్టూ తిరిగే ఒక అద్భుతమైన కథలో దీనికి సమాధానం దాగి ఉందన్నమాట. సరే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ విషయంలోకి లోతుగా వెళ్దాం.
ఈ కథ ఒక ఊహించని మలుపుతో మొదలవుతుంది. అదే ఒక హత్య. ఇది కేవలం ఒక నేరం కాదు, ఒక సమాజం యొక్క ఐక్యతను, వాళ్ళ విశ్వాసాన్ని పరీక్షించే ఒక పెద్ద గందరగోళానికి నాంది పలుకుతుంది. ఫిరౌన్ బానిసత్వం నుండి అద్భుతంగా రక్షించబడిన తర్వాత బనీ ఇస్రాయీల్ ప్రజలు ఒక కొత్త జీవితాన్ని మొదలుపెట్టారు. అంతా హాయిగా, ప్రశాంతంగా సాగిపోతున్నట్లు అనిపించింది.
కాని ఆ ప్రశాంతత ఎక్కువ కాలం నిలవలేదు. ఒకరోజు సమాజంలో ఎంతో గౌరవమున్న ఒక వ్యక్తి దారుణంగా హత్య చేయబడ్డాడు. అతని మృతదేహాన్ని చూడగానే అందరిలో భయం, అశాంతి మొదలయ్యాయి.
హంతకుడు ఎవరో తెలియకపోవడంతో సమాజంలో ఒకరిమీద ఒకరికి అపనమ్మకం పెరిగిపోయింది. కుటుంబాల మధ్య ఆరోపణలు, గొడవలు మొదలయ్యాయి.
కోపం, అనుమానం పెరిగిపోయి ఆ సమాజం మొత్తం ముక్కలైపోయే ప్రమాదమేర్పడింది. పరిస్థితి చేయి దాటిపోతోందని గ్రహించి వాళ్ళందరూ ఒక పరిష్కారం కోసం తమ ప్రవక్తైన మూసా అలైహిస్సలాం దగ్గరకు వెళ్లారు.
ప్రజలందరూ ఒక సూటి అయిన సమాధానం వస్తుందని ఆశించారు. కాని వాళ్లకి అల్లా నుండి ఒక ఊహించని, చాలా వింతైన ఆదేశం వచ్చింది.
ప్రవక్త మూసా వాళ్ల దగ్గరకు వచ్చి అల్లాహ్ మిమ్మల్ని ఒక ఆవును వధించమని ఆజ్ఞాపిస్తున్నాడు అని చెప్పారు. ఈ మాట వినగానే ప్రజలందరూ షాకయ్యారు. ఇక్కడే అసలు విషయం మొదలైంది. వాళ్లు ఒకటి ఊహించుకుంటే వచ్చింది మరొక ఆదేశం. హంతకుడు పేరు చెప్పమంటే ఒక ఆవును వధించమని చెప్పడం ఏంటి? ఒక హత్యకు ఒక ఆవుకు సంబంధమేంటని వాళ్ళు తీవ్రమైన అయోమయంలో పడిపోయారు.
వాళ్ల మొదటి స్పందనేంటో తెలుసా? అవిశ్వాసం, ధిక్కారం. వాళ్లు మూసా ప్రవక్తతో, ఏంటి మాతో పరాచికాలాడటానికొచ్చారా అని అడిగారంటే వాళ్ల విశ్వాసం ఎంత బలహీనంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఇక్కడ్నుండి కథ మరో మలుపు తీసుకుంటుంది. దేవుడి ఆజ్ఞను పాటించడానికి బదులుగా అనవసరమైన ప్రశ్నలు వేస్తూ దాన్ని కష్టతరం చేసుకోవడం మొదలుపెట్టారు.
వచ్చిన ఆజ్ఞను పాటించే బదులు వాళ్లు దానిని ప్రశ్నించటం మొదలుపెట్టారు. వాళ్ల మొదటి ప్రశ్న చాలా సింపుల్గా అనిపించొచ్చు. కాని అదే వాళ్ల మొండి వైఖరికి ఆరంభం. సరే, అసలు ఎలాంటి ఆవు కావాలి?
దీనికొచ్చిన సమాధానం చాలా సులభం. మరీ ముసల్ది కాదు, మరీ లేతది కాదు, ఒక మధ్య వయస్సులో ఉన్న ఆవును ఎంచుకోమన్నారు. పని చాలా సులువుగా ఉంది కదా. కాని వాళ్లు దాన్ని అక్కడితో వదల్లేదు. వాళ్ల మొండితనం ఇక్కడితో ఆగలేదు. వాళ్ళు మళ్లీ అడిగారు, సరే మరి దాని రంగెలా ఉండాలి? వాళ్ల ప్రశ్నకు సమాధానంగా అల్లా మరిన్ని వివరాలిచ్చాడు. ఇప్పుడు వాళ్ళు ఒక ప్రత్యేకమైన, ప్రకాశవంతమైన పసుపురంగు ఆవును వెతకాలి. అయినా వాళ్ల సందేహాలు తీరలేదు. ఇది వాళ్ల అహంకారాన్ని, ఆజ్ఞను ఎలాగైనా తప్పించుకోవాలనే ప్రయత్నాన్ని చూపిస్తోంది. ఆవులన్నీ ఒకేలా ఉన్నాయి, మాకు ఇంకా స్పష్టత కావాలి అని వాళ్ళు మళ్లీ అడిగారు. వాళ్ళు అలా నిరంతరం ప్రశ్నలు అడగడం వల్ల ఇప్పుడు ఆవుకుండాల్సిన లక్షణాలు మరింత నిర్దిష్టంగా మారాయి. పొలం దున్ననిది, నీళ్లు తోడనిది, ఎలాంటి మచ్చలు లేని సంపూర్ణ ఆరోగ్యకరమైన ఆవు కావాలి. అంటే వాళ్లు తమ పనిని తామే దాదాపు అసాధ్యంగా మార్చుకున్నారన్నమాట. చివరకు అంత వెతికితే ఆ లక్షణాలున్న ఒకే ఒక్క ఆవు దొరికింది. అది ఒక అనాథ బాలుడి ఆస్తి. అతను దానికి చాలా పెద్ద వెల అడిగాడు. వాళ్ల మొండితనం వాళ్లకి చాలా ఖరీదైన పాఠం నేర్పింది.
ఇంత కష్టంమీద ఆవుని వధించిన తర్వాత అసలు కథ ఇప్పుడు మొదలవుతుంది. ఆ ఆవును ఎందుకు వధించమన్నారో అసలు కారణం ఇప్పుడు తెలుస్తుంది.
అప్పుడు అల్లాహ్ నుండి చివరి ఆదేశం వచ్చింది. ఆ ఆవు మాంసంలోని ఒక భాగాన్ని తీసుకుని చనిపోయిన వ్యక్తి మృతదేహాన్ని తాకమని మూసా ప్రవక్తకు చెప్పబడింది. ఆ ఆదేశాన్ని పాటించిన వెంటనే ఒక అద్భుతం జరిగింది. మరణించిన వ్యక్తి ప్రాణంతో లేచి నిలబడ్డాడు. ఇది అల్లాహ్ శక్తికి ఒక ప్రత్యక్ష నిదర్శనం. ఆ వ్యక్తి బ్రతికి తనను ఎవరు హత్య చేశారో స్పష్టంగా చెప్పాడు. ఆ తర్వాత అల్లాహ్ ఆజ్ఞ మేరకు అతను మళ్లీ మరణించాడు. హత్య రహస్యం వీడిపోయింది. అయితే ఈ కథ కేవలం ఒక హత్య, ఒక అద్భుతం గురించి మాత్రమే కాదు. దీని వెనుక మనందరికీ వర్తించే చాలా లోతైన పాఠాలు దాగి ఉన్నాయి. అసలు ఈ ఆవు కథ మనకు ఏమి నేర్పుతోంది?
ఈ కథ నుండి మనం గ్రహించాల్సిన ముఖ్యమైన పాఠాలు చాలా ఉన్నాయి. మొదటిది, అనవసరమైన ప్రశ్నలతో సులభమైన ఆదేశాలను ఎలా కష్టతరం చేసుకోకూడదో బనీ ఇజ్రాయీల్ ఉదాహరణ మనకు కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. రెండవది, జీవన్మరణాలు పూర్తిగా అల్లా చేతిలో ఉన్నాయని ఈ అద్భుతం నిరూపిస్తుంది. చివరగా, నిజమైన విధేయతకు ప్రతిఫలం లభిస్తుందని, సత్యం ఎప్పటికీ దాగి ఉండదని ఈ కథ మనకు గుర్తుచేస్తుంది.
చివరిగా, ఈ అధ్యాయానికి ఆవు అని ఎందుకు పేరు పెట్టారంటే, అది మనకు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుచేస్తుంది. అల్లాహ్ ఆజ్ఞలకు సందేహం లేకుండా, మొండితనం లేకుండా సంపూర్ణంగా విధేయత చూపాలి. ప్రశ్నలు అడగడం కాదు, విశ్వసించడం ముఖ్యం. మరి మనం కూడా మన జీవితంలో సరళమైన విషయాలను అనవసరమైన ప్రశ్నలతో, సందేహాలతో మనకు మనమే కష్టతరం చేసుకుంటున్నామా? ఆలోచించండి.